నంద్యాలలో వ్యవస్థ పటిష్టతకు అడుగు పడుతున్నాయి. పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. దొంగలు, పాత నేరస్తులు, సంఘ విద్రోహులు కదలికలను పసిగట్టడానికి గతంలోనే నంద్యాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రమాదాలు, చోరీలు, అల్లర్లు, ట్రాఫిక్ సమస్యలు తలెత్తినప్పుడు తక్షణం గుర్తించి పోలీసులు క్షణాల్లో అక్కడికి చేరుకునేందుకు నిఘా నేత్రాలు దోహదపడ్డాయి. గత వైకాపా ప్రభుత్వ హయాంలో నిఘా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. సరైన నిర్వహణ లేక కెమెరాలు అలంకార ప్రాయంగా మిగిలాయి. చోరీలు జరిగినప్పుడు దొంగలను గుర్తించడం కష్టంగా మారింది. ఎక్కడైనా నివాసాలు, దుకాణాల్లో సీసీ కెమెరాలు ఉంటే తప్ప నిందితుల వివరాలు సేకరించలేని పరిస్థితి ఏర్పడింది. లక్షలు వెచ్చించి నంద్యాల పట్టణంలో నిఘా వ్యవస్థను బలోపేతం చేసే క్రమంలో రెండున్నరేళ్ల కిందట లక్షలు ఆసముతో పట్టణ పరిధి ప్రధాన కూడలిలో, రహదారులు, సమస్యాత్మక ప్రాంతాల్లో సీసీ కెమెరాలు అమర్చారు. సీసీ ఫుటేజ్ పరిశీలించడానికి వీలుగా పోలీస్ స్టేషన్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. కొంతకాలం వరకు పనిచేశాయి. కాలక్రమేణా నిర్వహణ లేక ఇరవై ఎనిమిది సీసీ కెమెరాలు పడకేశాయి. గత మూడు నెలలుగా నంద్యాలలో వరుస చోరీలు జరిగాయి. ఈ సందర్భంగా పోలీసులు అధికారులు పర్యవేక్షిస్తూ గతంలో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు.
మ్యాట్రి నంద్యాల పట్టణంలో మ్యాట్రిక్స్ కంపెనీకి చెందిన నూట డెబ్బై తొమ్మిది కెమెరాల్లో ఆల్మోస్ట్ ఆల్ నూట అరవై కెమెరాలు పనిచేస్తున్నాయండి. ఎటువంటి భయం అక్కర్లేదు. ఎక్కడ ఏది జరిగినా కానీ దానిలో క్యాప్చర్ అయ్యే అవకాశం ఉంది. ఈ రైనీ సీజన్ కాబట్టి కొన్ని చోట్ల ఒక పది పదహైదు కెమెరాస్ ఒకటి వర్క్ చేయట్లేదు. అవి కూడా వర్కింగ్ కండిషన్లో విత్ ఇన్ టూ డేస్ లోపల తెప్పించడం జరుగుతుంది. ఇవి కాకోకుండా ప్రైవేటు ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, కాలేజీలు ఉన్నాయో, తర్వాత షాప్స్ ఉన్నాయో, అవి దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ మో three to seven hundred cameras ఉన్నాయండి. దా దాంట్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక నలభై కెమెరాలు తప్ప రిమైనింగ్ అన్నీ పనిచేస్తున్నాయి. శాంతి భద్రతల విషయంలో కానీ క్యాప్చర్ విషయంలో కానీ ఎటువంటి అనుమానం అక్కర్లేదు. అన్నీ మా దగ్గర ఫీడ్ ఫీడ్ అవుతుంది. ఎటువంటి నేరస్తుడైనా తప్పించుకోవడానికి వీలు లేకుండా మేము మిగతా చోట కూడా ఎంటైర్ నంద్యాల టౌన్లో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్ కూడా మేము ఐడెంటిఫై చేసి కొత్తగా కూడా మేము గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అవి గాన పెడితే మన నంద్యాల పట్టణంలో ఎటువంటి నేరం జరిగినా మా దగ్గర సీసీ కెమెరాలో ఫీడ్ అవుతుందండి. ఏం ఇబ్బంది లేదు.
సార్, సీసీ కెమెరా పర్యవేక్షణ ఎలా ఉంది?
సీసీ కెమెరా పర్యవేక్షణ మాకు కంట్రోల్ రూమ్లో అన్ని కెమెరాలకు కనెక్టివ్ ఉంది, కనెక్టివిటీ ఉంది. ఏ కెమెరా మనం చూడాలనుకుంటే కూడా అక్కడ పోయి మనం ఆ కెమెరా ఆ ఏరియా సంబంధించినది మనము ఫుటేజెస్ తీసుకోవచ్చండి. అన్ని మ్యాట్రిక్స్ కంపెనీ నుంచి మటుకు మనం విజయవాడ దగ్గర నుంచి లెటర్ పెట్టి అక్కడి నుంచి ఫుటేజ్ కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.